Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల్ జానకంపేట్ గ్రామంలో శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి జాతర బ్రహ్మోత్సవాలు రెండు వేల ఇరవై ఆరు కొరకు నిర్వహించిన బహిరంగ వేలంలో కొబ్బరికాయలు, పూజా సామగ్రి అమ్మకం ముప్పై తొమ్మిది వేలకు, లడ్డూలు, పులిహోర అమ్మకం నలభై వేల ఒక వంద రూపాయలకు, సైకిల్ స్టాండ్ నిర్వహణకు ఏడు వేల రెండు వందల రూపాయలకు శ్రీ రంజిత్ జి అజయ్ జానకంపేట గారు దక్కించుకున్నారు. ఈ వేలంలో ఆలయ కార్యనిర్వహణాధికారి, రికార్డు అసిస్టెంట్, సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డ్ సభ్యులు, గ్రామ ప్రజలు, వ్యాపారస్తులు పాల్గొన్నారు.
లక్ష్మీ లసత్కచ సరోరుహ రాజహంస లక్ష్మీ నరసింహస్యాః మమ దేహి కళావలంబం శుభాభ్యుదయార్థం చ శుభే దినే శోభనముహూర్తస్య బ్రహ్మయోగో భవస్య రాధాకృష్ణో నామధేయస్యాః చిరంజీవస్య ఋషితానామధేయస్య రాహుల్ నామధేయస్య మాతు కమలమ్మ నామధేయస్య సహ కుటుంబస్య లక్ష్మీనారసింహస్వామి పురోగమై సర్వై దాచారజై సత్కృపాయాస్తు మంగళం. వ్యాధి నివారణం సమస్త దురితోపశమనం పాదోదకం పావనం.
లక్ష్మీ నరసింహాయ నమః. ఈ జాతర బ్రహ్మోత్సవము నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అంటే జనవరి ఇరవై ఏడు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఈ మన యథావిధిగా ప్రతి సంవత్సరం లాగే బ్రహ్మోత్సవాలు జరపడానికి పంతులు డేట్లను నిశ్చయించారు. అలాగే ఇందులో భాగంగా మనం ఎప్పటిలాగానే టెండర్లను కూడా వేయడం జరుగుతుంది. ఈ టెండర్లకు గాను రంజిత్ గారు కొబ్బరికాయలు మరి నవధాన్యాలను ముప్పై తొమ్మిది వేలకు దక్కించుకోవడం జరిగింది. అలాగే రంజిత్ గారు ఈ లడ్డు మరియు పులిహోర కూడా వేలం జరగ చేయించడం జరిగింది. దానికి గాను నలభై వేల ఒక వందకు అతనే దక్కించుకోవడం జరిగింది. సైకిల్ టెక్స్కి ఏడు వేల రెండు వందలు అజయ్ గారు హెచ్చుపాటదారుగా నమోదు చేసుకొని వీరందరూ టెండర్లను దక్కించుకోవడం జరిగింది. ఈ జాతర బ్రహ్మోత్సవాలు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి ఇరవై ఏడు నుంచి ప్రారంభమవుతాయి. ఫిబ్రవరి రెండుకి రెండు రోజున ముగిస్తాయి. ఈ ఎట్టి బ్రహ్మోత్సవానికి మన చుట్టుపక్కల మన నిజామాబాద్ కానీ పక్క నుంచి మహారాష్ట్ర నుంచి కానీ అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. అలాగే వారికి కానీ మేము మా దేవాదాయ శాఖ తరఫున అన్ని విధాలుగా మా అరేంజ్మెంట్లను చేయడం జరిగింది. దానిలో భాగంగా పోలీసు వారు వివిధ శాఖల వారితో సమన్వయం చేసుకొని ఈ జాతరను బ్రహ్మాండంగా నిర్వహిస్తాము. అలాగే ఈ జాతరలో భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని నా యొక్క మనవి. ఓం నమో నరసింహాయ నమః.